की జై, జై పండరీక మహారాజ్ కీ జై. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి పర్వదినం. అఖిలాంధ్ర సాధు పరిషత్తు ఆధ్వర్యంలో మహారాష్ట్రలో ఉన్నటువంటి పరమ దివ్యమైన ఉత్కృష్టమైన పరమ పావనమైనటువంటి దివ్యక్షేత్రం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్వయంభూ అవతారమైనటువంటి విఠల్ బాబా వారి ప్రదేశానికి వచ్చాం. మరి వారి దర్శనం కూడా చాలా అద్భుతంగా ఈరోజు మేము ఉదయం చేసుకున్నాం. రుక్మిణీమాత దర్శనం చేసుకున్నాం. మరి రాబోయే అఖిలాంధ్ర సాధు పరిషత్తు 58వ మహాసభలు మహారాష్ట్రలో పండరీపురంలో జనవరిలో జరగనున్నాయి కనుక మరి ఆ సభలు జరిగే నిమిత్తం ఇక్కడ ప్రదేశాన్ని చూడటానికి మేమంతా వచ్చాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి చోటు చంద్రభాగా నది. మహారాష్ట్ర మారుపేరు భక్తులకి. ఇక్కడ లక్షలాది మంది భక్తులు స్నానాలు చేసుకుంటూ స్వామివారి దర్శనార్థం తిరుగుతూ ఉన్నారు. ఒకసారి మీ ప్రజలందరినీ చూస్తే ఉదయం 2 గంటలకి, తెల్లవారుజామున 2:30 గంటలకి కాగడా హారతి ఉంది. ఆ కాగడా హారతి నిమిత్తం లక్షలాది భక్తులు వచ్చి ఈ నదిలో స్నానం చేసి అక్కడికి వెళ్తున్నారు. ఇంత పవిత్రమైనటువంటి ప్రదేశానికి రావటం, రానున్న సభలు ఇక్కడ జరగటం, ఇది నా భూతో నా భవిష్యత్తు. మరి ఈ ప్రదేశానికి రావటమే మహాపుణ్యం. అందులో పరిషత్తు సభలు కూడా ఇక్కడ నిర్వహించడం అనేది కూడా చాలా గొప్ప. మరి పూజ్యపాదులు పరమహంస పరివారకాచార్యులు శ్రీ శ్రీ మాతాజీ విద్యానందగిరి పరా విద్యానందగిరి మాతాజీ వారి ఆధ్వర్యంలో ఈ సభలు జరగనున్నవి. మరి మా ప్రక్కనే ఉన్నటువంటి పూజ్యపాదుల పరమహంస పరివారకాచార్యులు జగదీశ్వరానందగిరి స్వాములు వారు మరి ఇంతటి చక్కటి కార్యక్రమము సోలాపూర్లో ఉన్నటువంటి మహాభక్తులు మరి కిషోర్ వెంకటగిరి వారు తాలూకా భక్త బృందాలు ఇక్కడ అన్నీ ఉన్నాయి. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వారు నిర్వహించబడుతుంది కనుక మరి భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ సాధు పరిషత్ సభల్లో పాల్గొంటున్నారు. ఈసారి కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరీ కోరుకుంటూ, మాకు ఇంత చక్కటి దర్శనం, ఇంత చక్కటి అవకాశం కలిగించినటువంటి మహారాష్ట్ర సోలాపూర్ భక్తులకి ఓం నమో నారాయణ తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
ఓం జై శ్రీరామ్.